హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. అదేంటంటే మనం బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసేటప్పుడు చాలామందికి చంక దగ్గర ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే స్టిచ్చింగ్లో హెచ్చు తగ్గులు కూడా వస్తూ ఉంటాయి. అంటే హ్యాండ్ తగ్గిపోవడం కానీ ఎక్కువ అవడం కానీ అలా వస్తూ ఉంటాయి. అయితే మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని తీసుకొని ఎటువైపున హ్యాండ్ని అటువైపున పెట్టేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడు, బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడు రెండు కూడా ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. మనకి రెండు హ్యాండ్స్ కూడా లోతు తీసుకున్న వైపు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే లైనింగ్ వచ్చేసి పై వైపునకు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర హ్యాండ్ టక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం ఎంత మార్జిన్ అయితే వదులుతామో అంతే మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ పీస్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ దేన్ని కూడా లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇటువైపును కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపున స్టిచ్ చేసుకునేటప్పుడు బిగినర్స్ అయితే కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కదా, ఈ ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కటింగ్ చేసుకుంటాం కాబట్టి మనకి క్లాత్ అనేది సాగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ ఫ్రంట్ పార్ట్ లాగకుండా ఇలా లూజ్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మీరు లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మీకు ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి అన్నమాట. అంటే హ్యాండ్ ఎక్కువ అవడం కానీ తగ్గిపోవడం కానీ అలా వస్తూ ఉంటాయి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖర్చు అనేది ఒకే వెడల్పుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మీ నెయిల్తో ఒకసారి రఫ్ చేసుకోండి. ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మీకు వీలైతే ఐరన్ కూడా చేసుకోవచ్చండి. హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్స్ని ఇలా జాయింట్ చేసుకున్నాము అంటే మనకి చంక దగ్గర ముడతలు రావు, అలాగే స్టిచ్చింగ్లో హెచ్చు తగ్గులు కూడా రాకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.